Hi everyone, this is Shanti. Welcome back to our channel SanthiVikram. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్. సండే ఈవినింగ్ మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళారు. లాస్ట్ టైం కూడా మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాదులో మా హస్బెండ్కి జాబ్ వచ్చిందని చెప్పాను కదా, సో మేము అక్కడికి షిఫ్ట్ అవుతున్నాం. లాస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళి ఇల్లు చూసుకుని వచ్చారు. డైరెక్ట్గా హౌస్ చూసుకుంటే మంచిదనేసి వెళ్ళారు. నో బ్రోకర్లో మాకు అంతగా మంచిగా ఇల్లు అనిపించలేదు. సో ఆయన వెళ్ళి ఇల్లు చూసుకుని వచ్చారు. ఇప్పుడు వెళ్ళి పూజ చేసుకుని రావడానికని వెళ్ళారు. Because ఆషాఢం వచ్చేస్తుంది కదా, మేము జూలై నెల ఎండింగ్లో అక్కడికి షిఫ్ట్ అవుతాం. సో ఆషాఢంలో వెళ్ళకూడదనేసి అక్కడికి వెళ్ళి ఆయన పూజ చేయడానికని వెళ్ళొచ్చారు. నేనైతే వెళ్ళలేదండి. నాకు పాప ఉందన్నాను కదా, తనకి 15వ నెల రన్ అవుతుంది. సో నేను తనని తీసుకుని జర్నీ చేయలేను. అందుకనేసి ఇటు మా హస్బెండ్ అటు మా ఆడపడుచు మా మావయ్య గారు వెళ్ళి పూజ చేసుకుని వచ్చారు. సో హస్బెండ్ ఇంట్లో లేరు కదా అని అందరు అమ్మాయిలాగా నేను కూడా పెద్దగా ఫుడ్ చేసుకోను అని అనడం కన్నా అదొక బద్దకిస్తామన్నమాట, అందుకే చేసుకోము. కానీ ఒక పూట అంటే చేసుకోకుండా ఉండొచ్చు, కానీ రెండు పూటలు అంటే కష్టం కదా. అందుకని చాలా సింపుల్గా అయిపోయే ఫుడ్ తయారు చేసుకుంటున్నా. పులావ్ చేసుకుంటున్నానండి. నా దగ్గర సంథింగ్ లెఫ్ట్ ఓవర్ వెజ్జెస్ ఉన్నాయి, క్యారెట్, బంగాళాదుంప. సో అవి వేసుకుని చేసుకుంటున్నా. నాకు ఈ మధ్యన థ్రోట్ infection వచ్చింది. సో డాక్టర్ స్పైసీ ఫుడ్లు తినొద్దన్నారు. అందుకనేసి ఇక్కడ వాటర్ వేడి చేసుకుంటున్నాను. అందుకే చాలా తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చేసుకుంటున్నా. Because ఈ ఫుడ్ నాకే కాదండి, మా పాప కూడా తింటుంది. కాస్త స్పైసీ ఉండదు కదా, అందుకనేసి ఇలాగా వన్ పాట్ మీల్ చేసుకుంటే నాకు మార్నింగ్ ఈవినింగ్ వచ్చేస్తుంది. అలా అనేసి ఇక్కడ చేసుకుంటున్నాను.
ఎప్పుడు నేను మా హస్బెండ్ కలిపి చేసుకుంటాం కాబట్టి ఇక్కడ కాస్త ఆయిల్ ఎక్కువైంది, తెలియలేదు, నాకు మాత్రమే కదా అని చేసుకున్నాను. ఇక్కడ నేను మా పాప తింటున్నాం. కానీ మా పాప ఎందుకు అంత ఇష్టంగా తినలేదండి, మేబీ కారం ఎక్కువైంది, చిన్నపిల్ల కదా, అందుకనేసి మళ్ళీ తనకి ఇక్కడ ఇడ్లీలు వేస్తున్నాను. Because time లేదు, మళ్ళీ వండే టైంకి బాగా లేట్ అయిపోద్దని ఇడ్లీ అయితే త్వరగా అయిపోద్ది కదా అని పెడుతున్నాను. సో ఈవినింగ్ అయితే క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది, బాగా మబ్బేసింది. ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనేసి ఇక్కడ నేను రాగి జావ చేసుకుంటున్నా. Because throat infection కూడా ఉంది కదా, ఇది మంచిది, ప్లస్ వేడిగా కూడా వెళ్ళద్ది అనేసి ఇక్కడ రాగి జావ చేసుకుంటున్నా. ఇది ఆంధ్ర నుంచి అమ్మ పంపించారండి. లాస్ట్ ఇయర్ అయితే తెప్పించుకోలేదు ఈ రాగి పిండి, because Vikram గారు తినరు, నేను ఒక్కదాన్నే తింటాను. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్కి కూడా ఇదే తీసుకుంటా. నాకు మజ్జిగలో కలుపుకుని తీసుకోవడం అస్సలే ఇష్టం ఉండదు. ప్లస్ ఈ రాగి జావా తాగినప్పుడు కూడా నాకు కొంచెం పంచదార ఉండాల్సిందే. మా అమ్మ వాళ్ళ ఇంట్లో తాగుతారు, అందుకని అక్కడ నాకు అలవాటు. ఈ పిండి పంపించినప్పుడు డాడీ మరీ మరీ చెప్పారు, బాగా మరగపెట్టిన తర్వాతే తినాలని. సో ఈ స్లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరగపెట్టిన తర్వాత తీసుకోమన్నారు. Because ఇది ఎంత మంచి చేస్తుందో, సరిగ్గా ఉడకపోతే కడుపులో నొప్పి కూడా అలాగే వస్తుందని చెప్పారు. అందుకే బాగా స్లో ఫ్లేమ్లో పెట్టి మరగబెడుతున్నా. ఇది చిన్న పాపకి పెట్టొచ్చో లేదో నాకు తెలియదు, బట్ నేను తినే టైంకి 1 or 2 spoons పెడతాను దానికి, అంతే, అంతకు మించి పెట్టను. సో నేను దీన్ని పాలల్లో మాత్రమే తీసుకుంటాను. కాస్త లెఫ్ట్ ఓవర్ ఉండిపోయింది, 3 చెంచాలు వేసుకున్నాను కదా, కాస్త లైట్గా ఉండిపోయింది. అది నేను పలావ్ నైట్ ఉండిపోయింది కదా, పలావ్ ఉన్న దాన్ని మార్నింగ్ చేసుకున్న పలావ్ నైట్కి కూడా ఉంచుకున్నాను. అదే తినేసి ఈ లెఫ్ట్ ఓవర్ రాగి జావ తాగేశాను. ఇక్కడ నైట్ 9ంటికి నేను ఏం చేస్తున్నానో చూడండి. నెయ్యి కోసం అనేసి బటర్ తీస్తున్నా. నైట్ కాస్త అందరూ బతికిస్తారు, కానీ ఈవినింగ్ విక్రమ్ గారు వచ్చిన తర్వాత, I mean మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఆయన పాపను చూసుకోవడం వల్ల చాలా వరకు నేను నైటే అన్ని పనులు చేసుకోవడానికి చూస్తాను. సో ఈరోజైతే విక్రమ్ గారు లేరు, మా పాప ఆడుకుంటుంది. నైట్ 9కి తను ఆడుకుంటుంది కదా అని నేను ఇక్కడ బటర్ తీస్తున్నా, నెయ్యి కాద్దామని. మేబీ మధ్యలో తను ఏడిపిస్తే బటర్ తీసి వదిలేసేదాన్ని, మార్నింగే కాసుకునేదాన్ని. బట్ స్టిల్ తను ఆడుకుంటుంది, అందుకని నేను నెయ్యి కూడా కాసేసాను.
నెయ్యి తీసినప్పుడు చిలకడం గట్టా చేయనండి, ఎందుకనంటే అది చాలా టైం తీసుకుంటుంది. నాకు ఒక పాప ఉందని అన్నాను కదా, తనకి 15వ నెల నడుస్తున్నాయి. ఈ మధ్యన తను ఏమనుకుంటుందంటే ఎవరో ఒకరు నాతో ఆడుకోవాలని అనుకుంటుంది. ఇక్కడ నేను వర్క్ చేసుకుంటూ కొంచెంసేపు తన దగ్గరికి వెళ్ళి ఆడుకోవడం, మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటాను. ఇదే నా డే అంతా జరుగుద్ది. తన పడుకునేటప్పుడు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఎడిటింగ్ పని గట్టా చేసుకుంటాను. చాలా రోజుల నుంచి బటర్ ఉండిపోయిందండి, చాలా ఎక్కువైపోయింది. సో ఇంత పెద్ద జార్లో వేసినా సరే సరిపోవడం లేదు, అందుకే దాన్ని సగం తీసేసి ఇప్పుడు రెండోసారి కూడా వేస్తున్నాను. ఇలా బటర్ తీయడం నాకు పెళ్ళికి ముందే వచ్చు, కానీ నాకు ఇక్కడ అత్తయ్య గారు ఏం చెప్పారంటే బటర్ వచ్చేసిన తర్వాత, I mean ఒక పక్కకు వచ్చేస్తుంది కదండి మిక్సీ కొట్టినప్పుడు, అలా వచ్చేసిన తర్వాత తెలియకుండా ఇంకా బాగా మిక్సీ కొట్టేస్తే అది మజ్జిగలో మిక్స్ అయిపోద్దని చెప్పారు. సో అదొకటి పెళ్ళి తర్వాత నేర్చుకున్న, అది మా అత్తగారు నేర్పించి చెప్పారు. సో ఇక్కడ వచ్చేసి బట్టర్ని కడుగుతున్నా, కడగాలనేసి డాడీ చెప్పారు, ఎందుకంటే అదొక రకమైన స్మెల్ వస్తుందని చెప్పారు. అందుకే నేను ఏ గిన్నెలో అయితే కాస్తానో అదే గిన్నెలో కడుగుతున్నా, ఎందుకనంటే వేరే గిన్నెలో కాస్తే ఆ గిన్నెకి కూడా అంటుకుపోద్ది, కానీ కడిగిన వాటర్లో మాత్రం పోదు కదా. మళ్ళీ 2-3 గిన్నెలు అవుతాయి, ప్లస్ బటర్ వాటికి అంటుకుపోద్ది కాబట్టి అదొక పని. అందుకే ఏ గిన్నెలో అయితే కాస్తానో అదే గిన్నెలో కడుగుతున్నాను. లీటర్ పాలు పోపించుకుంటానండి రోజు, డైలీ కాస్త పెరుగు తోడంటేస్తాను. సో మీగడ తీసేస్తా, దాన్ని ఇలా కలెక్ట్ చేసుకుంటాను. వారానికి ఒకసారి బటర్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, ఒకేసారి నెయ్యి కింద తయారు చేసుకోవడం ఇలా చేస్తాను. ఈసారి మాత్రమే చాలా ఎక్కువైపోయింది. ఏదైతే బటర్ తీయగా వచ్చిన మజ్జిగని ఇక్కడ నేను వరిపిండి కలుపుతున్నా రేపొద్దున్న దోశలు వేసుకోవడానికని. ఇది మాత్రం మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర నేర్చుకున్నానండి. ఒకసారి మాటల మధ్యలో ఆవిడ చెప్పారు, ఇలా బటర్ తీసిన మజ్జిగతో ఇలా వరిపిండి అట్లు వేసుకుంటే చాలా బాగుంటాయని. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. నేనైతే ఎప్పుడూ తినలేదు, మరి ఎలా ఉంటాయో కూడా నాకు తెలియదు, చూడాలి. రైట్ now నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజున కూడా వాటిని వేసుకోలేదు, మేబీ రేపు పొద్దున్నే వేసుకుంటాను అనుకుంటా. కుదిరితే నెక్స్ట్ వీడియోలో చెప్తా అవి ఎలా ఉన్నాయా అని. చాలా వెజిల్స్ ఎక్కువైపోయినాయండి, వీటిని కూడా క్లీన్ చేసుకోవాలి.
నైట్ బటర్ తీసాను అన్నాను కదా, సో నైటే వదిలేస్తా. అది కొంచెం చల్లారింది, ఇప్పుడు మూత పెట్టేస్తా. పొద్దున్నే వేరే బాక్స్లోకి తీసుకుంటాను. పెరుగు తోడంటేసాను. ఏదైతే పిండి కలుపుకున్నానో కదా వరిపిండి, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఆల్రెడీ పుల్లటి మజ్జిగే కదా, ఇంకా బయట పెడితే పులిసిపోద్ది. ఇది నెక్స్ట్ రోజు ఎంత నెయ్యి వచ్చిందనేది చూపిస్తున్నాను. నాకు తెలిసి ఒక 250 గ్రామ్స్ వచ్చి ఉంటుందండి. ఆవు పాలు కదా, అందుకే పసుపుగా ఉంది. సో వెజిల్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ వీడియోకి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలుపుతారనుకుంటున్నాను. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు thank you so much.